ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, నేను మీ Monika. Welcome to the real story. చరిత్రలో అతిపెద్ద నావికాదళం చెందిన ఒక పరాజయం గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఒకే ఒక్క విమానం దాడి చాలా ఆసక్తి కలిగించే ఒక అంశం ఇది. ఒక దేశం యొక్క మొత్తం నావికాదళం, అదే నావీ, కేవలం ఒక్క విమానం ఒక బాంబు దాడి కారణంగా ఓడిపోయింది. ఇది జరిగింది. విచిత్రమైన సైనిక విపత్తు వెనక అసాధారణమైన భౌగోళిక పరిస్థితి ఉంది. ఒక చిన్న దాడి ఒక పెద్ద దేశం యొక్క యుద్ధ సామర్థ్యాన్ని ఎంత దారుణంగా నాశనం చేసింది అనేదే ఈ Real Story. అయితే సంఘటన చూస్తే రెండో ప్రపంచ యుద్ధం, వరల్డ్ వార్ 2 జరుగుతున్న టైంలో స్టార్టింగ్లో జరిగింది. ఇటలీ ఇంకా గ్రేట్ బ్రిటన్ ఈ రెండు దేశాల మధ్య జరిగిన స్టోరీ ఇది. టారెంటో అనేది దక్షిణ ఇటలీలో కీలకమైన ఓడరేవు. ఇక్కడ ఇటాలియన్ నావీ దాని యొక్క ప్రధాన యుద్ధ నౌకలు, బ్యాటిల్ షిప్స్ ఇవన్నీ కూడా విమానాశ్రయం అక్కడ ఉన్నాయి. మెడిటేరియన్ సముద్రంలో ఆధిపత్యం కోసం బ్రిటన్ ఇంకా ఇటలీ పోటీ పడుతున్నాయి. ఆ టైంలో ఇటాలియన్ నావికా దళాన్ని నాశనం చేయాలి అని డిసైడ్ అయింది బ్రిటన్. అసలు ఇప్పుడు బ్రిటన్ ప్లాన్ ఏంటని చూస్తే, బ్రిటిష్ రాయల్ నేవీ ఒక కొత్త వినూత్న వ్యూహాన్ని అమలు చేయాలి అని నిర్ణయించుకుంది. వారి విమాన వాహక నౌక ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ నుంచి బయలుదేరే చిన్న పాత టార్పెడో బాంబర్ విమానాలతో దాడి చేయాలనేది ఈ ఆపరేషన్ జడ్జ్మెంట్ అని పేరు పెట్టారు దీనికి. ఈ ఆపరేషన్ జడ్జ్మెంట్ అని పేరు పెట్టారు. నవంబర్ 11, 1940 రాత్రి బ్రిటన్ ఈ విమాన వాహక నౌక, దాన్ని హెచ్ఎంఎస్ ఇలిస్ట్రేషన్ నుండి కేవలం 21 పాత బైప్లేన్ విమానాలు టారెంటో పోర్ట్ మీద దాడి చేయడానికి బయలుదేరారు. వాళ్ళ టార్గెట్ ఏంటి అంటే ఇటాలియన్ యుద్ధ నౌకలన్నీ కూడా ఈ టారెంటో పోర్ట్లో చాలా తక్కువ లోతున్న నీళ్లల్లో ఉన్నాయన్నమాట. ఎలా ఫెయిల్ అయిందంటే, సాధారణంగా ఈ టార్పెడో, అదే నీటి అడుగున ప్రయాణించే క్షిపణులు ఏమైతే ఉంటాయో విజయవంతంగా అవి పేలాలంటే ఎక్కడైతే అది విసురుతారో అక్కడ నీళ్ళు చాలా లోతుగా ఉండాలి. కానీ ఈ టారెంటో పోర్ట్లో నీరు చాలా తక్కువ లోతులో ఉంది. ఈ ఇటాలియన్ కమాండ్స్ టార్పెడో దాడికి భయపడనే లేదు. అయితే ఇక్కడ ఒక విమానం ఒక విపత్తును ఒకసారి మనం కంపేర్ చేసి చూస్తే, ఈ దాడిలో పాల్గొన్న కేవలం 21 విమానాల్లో కొన్ని మాత్రమే ఆ టార్పెడోలను చాలా విజయవంతంగా త్రో చేయగలిగాయి. అయినప్పటికీ ఈ కొద్ది టార్పెడోలు చాలా ఆశ్చర్యకరంగా ఇటాలియన్ నౌకల్ని టచ్ చేశాయి. మరి రిజల్ట్ ఏంటి? ఒక దాడిలో ఈ ఇటాలియన్ యొక్క ప్రధాన యుద్ధ నౌకల్లో 3 పూర్తిగా ధ్వంసమైపోయాయి లేదా దెబ్బతిన్నాయని చెప్పొచ్చు. ఈ మిగిలిన నౌకలన్నీ పోర్ట్ నుంచి పారిపోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. మరి ఎవరికి నష్టం ఇక్కడ అంటే, ఇటలీ మెడిటేరియన్ సముద్రంలో తన నౌకాదళ శక్తిలో దాదాపు సగాన్ని కేవలం ఒక్క రాత్రి దాడిలోనే కోల్పోయింది. బ్రిటన్ వైపు నష్టం జరిగింది కేవలం 2 విమానాలు మాత్రమే. సో ఈ దాడి కేవలం ఒక ఇటలీ మీద జరిగిన విజయం మాత్రమే కాదు, ఒకే ఒక్క చిన్న విమానం దెబ్బకి పెద్ద పెద్ద నౌకలన్నీ కూడా ధ్వంసం అయిపోయాయని చెప్పడం ఇది. భవిష్యత్తులో ఈ పర్ల్ హార్బర్ దీని మీద జవాన్ దాడి ఒక బ్లూ ప్రింట్ లాగా ఉండిపోయింది. అంటే రాబోయే అనేక యుద్ధాలకి ఇది ఒక బ్లూ ప్రింట్, దీన్ని చూసి యాజ్ it is చేసేద్దాం అని అనిపించింది. సో ఎప్పుడైనా సరే ఎంత సైన్యం ఉంది యుద్ధం చేయడానికి అని కాకుండా ఒక చిన్న వ్యూహం, ఒక మంచి ప్లానింగ్, ఎంత బాగా శత్రువుల బలహీనతను దెబ్బతీయొచ్చు అనేది ఒక బ్లూ ప్రింట్గా మారిందో ఈ స్టోరీ మనకు చెప్తుంది. ఎంత పెద్ద తేడా తీసుకొచ్చింది. సో ఇది రియల్గా జరిగిన స్టోరీ. విమానం నుంచి వేసిన ఒక చిన్న టార్పెడో అక్కడున్న 3 నౌకల్ని ధ్వంసం చేసింది. సో ఇది మంచి విజయంగానే మనం చెప్పుకోవచ్చు. ఇది ఒక Real Story. మీకు ఎలా అనిపించింది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.